మనిషి జీవనంలో ఆవు ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పాల ఉత్పత్తులే కాదు, ఆవు వ్యర్థాలతో కూడా అనేక ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. మరి ఉత్పత్తుల తయారీ ఎలా, వాటి మార్కెట్లో ఏ విధంగా డిమాండ్ ఉంది, ఎట్లా చేసుకోవాలి అన్న విషయం గురించి, వాటితో పాటు పంచగవ్య ప్రాముఖ్యత ఏంటి, ఇలాంటి ఎన్నో అంశాలపై చర్చించడానికి గో సంరక్షకులు, ఉత్పత్తిదారులు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అందులో జగిత్యాల రాయికాల్లో గోశాల నిర్వహణతో పాటు శ్రీశక్తి గో ఉత్పత్తుల మహిళా సంఘంతో అందరికీ శిక్షణ ఇస్తున్నారు డాక్టర్ పద్మ గారు. అలాగే మహిళా ప్రకృతి వ్యవసాయ రైతు ఝాన్సీ లక్ష్మి గారు, గోశాల కృషి వాటికి సంబంధించిన నిర్వహణలో చేస్తున్న కృషి గారు. ఆవు ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుంటే మీరేం చెప్తారు మేడం? అంటే ఇప్పుడు ఉన్న ఉత్పత్తులకు సంబంధించి వీటికి కేవలం అందరూ పాలు వీటికి సంబంధించి అంటున్నారు, దీని గురించి మీరేమో?
సార్, వ్యవసాయంలో ఆవు ప్రాధాన్యత చాలా ఉందండి. ఆవు లేని పాడి పంట అన్నారు మన పెద్దలందరూ. ఆవు లేనిదే అసలు వ్యవసాయమే లేదు. రాను రాను ఏమైందంటే ఆవుని దూరం చేసుకున్న తర్వాత భూమి మీద చాలా రకాలైనటువంటి కెమికల్స్ చల్లడం, సో దాన్ని యాభై సంవత్సరాలుగా చూసుకుంటే మనం భూమి మీద అంతా విషయమే ఉంది. భూమిలో కావాల్సినటువంటి మినరల్స్ కానివ్వండి, సూక్ష్మ పోషకాలు ఏవి ఉండటం లేదు. దానివల్ల భూమిలోంచి పండేటటువంటి ఆహార పదార్థాల్లో కూడా ఇవాళ ఏమీ లేని దానివల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా vitamin tablets, mineral tablet tablets ఇలాంటివి వాడవలసిన దుస్థితి ఏర్పడింది. సో ఇదంతా కూడా ఎందుకు జరిగిందంటే ఆవుని దూరం చేసుకోవటం వల్లనే జరిగింది. బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కుట్రలో భాగంగా మనం ఈరోజు అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు వ్యవసాయంలో ఆవు అనేది లేకుండా అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా యూరియా షాపుల నుంచి ఎరువులు తెచ్చుకోవటం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. అలా కాకుండా భూమి మీద గోవు నుంచి వచ్చే, మన దేశవాళి ఆవు నుంచి వచ్చే పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని వ్యవసాయం చేసినట్లయితే మన ఐదు రకాల పంచభూతాలు అలాగే మానవుని ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందండి. ఇవాళ అది ఎవరికి తెలియటం లేదు. ఏదో వ్యవసాయం చేస్తున్నాం, కడుపు నింపుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ ఒక ఆరోగ్యమైన ఆహారం తిన తినటం లేదు. వ్యవసాయంలో ప్రధానంగా గోవు లేనిదే వ్యవసాయమే లేదు అసలు. మనం చిన్నప్పుడు అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు పాడి పంట అని పాడి ఉంటేనే పంటలు పండించేవాళ్ళు. ఇవాళ దూరం అయిపోయాం, మనం గోవుకి దూరం అయిపోయాం. ఈరోజు ముఖ్యంగా సంక్రాంతి పండుగలో మనకి కనుమ రోజు పశువులకి అంటే గోవులకి వాటికి మనము కృతజ్ఞత తెలిపే రోజు ఈరోజు. ఎందుకు అనంటే మనకి అది చేస్తున్న సేవలకు కానివ్వండి, వాటికి మనం ఈరోజు పశువులు పూజించుకొని కృతజ్ఞత భావం తెలిపే రోజు ఈరోజు. ప్రతి ఒక్కళ్ళు రైతు గోశాలలో కాకుండా గోవులు రైతు దగ్గర ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి మేము వ్యవసాయం చేస్తూ చూపిస్తూ పంచగవ్యాలన్నింటినీ కూడా ఈరోజు తయారు చేస్తూ మానవుని ఆరోగ్యం కోసం అని చెప్పి పంచగవ్యాలు తయారు చేసి వాటిని విస్తృతంగా మేము ప్రచారం చేయడం జరుగుతుంది.
మురళీధర గోదామం సంబంధించిన ప్రత్యేకంగా గోశాల నిర్వహిస్తున్నారు. అసలు ఈ క్రమంలో మీరు చాలామందికి శిక్షణ ఇస్తున్నారు. అంటే గోమయ ఉత్పత్తులు అంటే ఏ విధంగా చేయాలి, వాటిని ఏ విధంగా మనం అభివృద్ధి చెందించాలి, అందరికీ అవేర్నెస్ కల్పిస్తా ఉన్నారు. సో ఈ క్రమంలో ఒకటి చెప్పండి, ఎంతవరకు అంటే ఒక రైతుకు నిజంగా అదనపు ఆదాయంగా ఉంటుందా?
తప్పకుండా గోవుతోనే ఆదాయం వస్తుంది. ఆ రైతు మర్చిపోయాడు. పూర్వకాలంలో గోవు అన్నది మన ఇంట్లో ఒక సభ్యులే ఉండేది. తర్వాత దూరం అయిపోయాము యూరియాస్ వల్ల. కానీ ఒక్క గోవు నుంచి కూడా తన వ్యవసాయం కన్నా ఎక్కువ ఆదాయాన్ని తీసే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ముందు ఇంట్లో ఆరోగ్యం బాగుపడుతుంది, అందరిది ఆలోచన విధానం మారుతుంది. తర్వాత ఆ ప్రోడక్ట్స్ కొనడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. నిజంగా మనము ప్యూర్ ప్రోడక్ట్స్ ఇస్తే తీసుకోవడానికి ఎందరో రెడీగా ఉన్నారు. నేను నా జర్నీని స్టార్ట్ చేసినప్పుడు కాలేజ్లో వచ్చిన ఆరోగ్య సమస్యలు, పిల్లలకు వచ్చిన ఆరోగ్య సమస్యల వల్లనే నేను ఈ ప్రయాణం చేయాల్సి వచ్చింది. కాలేజే వదిలేసి గోవులను సంరక్షిస్తే ముందు తరాలు బాగుపడతాయని నేను ఉద్దేశంతో వచ్చి, కానీ సస్టైనబుల్ లేకుండా రైతు చేయలేడని నాకు అర్థమైపోయిన తర్వాత నేను ప్రోడక్ట్స్ పైన రీసెర్చ్ చేసి తెలుసుకొని నేర్చుకొని నూట యాభై ప్రోడక్ట్స్ ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను. కానీ దేశంలో రెండు వందల యాభై కూడా తయారు చేస్తున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి పళ్ళ పొడి నుంచి మొదలుపెట్టి రాత్రి నిద్రకు వాడే ఆ ప్రాణశక్తి వరకు కౌ ప్రోడక్ట్స్ వాడొచ్చు. అందులో ఎలాంటి డౌట్ లేదు. నాకు బీపీ ఉండేది ఇంతకు ముందు. ఎప్పుడైతే నేను గోపాలన మొదలు పెట్టానో ఇప్పుడు బీపీ లేదు. డాక్టరే అడ్వైజ్ చేశారు నాకు విత్డ్రా చేసుకోమని. నేనే దానికి స్వయంగా ఎగ్జాంపుల్.
ఓకే, అలాగే కృషి గారు, ఇప్పుడు మీరు చాలా కాలం నుంచి ఈ ఉత్పత్తులకు సంబంధించి తయారు చేస్తున్నారు, వాటిని అవేర్నెస్ చేసే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ క్రమంలో మీరు అంటే ఈ ఏదైతే ఉత్పత్తులను తయారు చేయడం, వాటిని మార్కెట్ చేసుకోవడానికి సంబంధించి ఎట్లాంటి అవేర్నెస్ అవసరం, ఏ విధంగా చేస్తే బాగుంటుందంటారు?
సాధారణంగా చాలా మంది గోపాలకులు లేక లేకపోతే గోప్రేమికులు ఈ గో ఉత్పత్తుల రంగాన్ని ఈ రోజుల్లో ఎంచుకోవటానికి మొగ్గు చూపుతున్నారు. అయితే వాళ్ళకి ప్రధాన సమస్య అంటే, నేను ఈ రోజుల్లో చూసే ప్రధాన సమస్య ఏంటంటే, నాకు కూడా రోజు కనీసం ఒక పది పదిహేను కాల్స్ వస్తూ ఉంటాయి. ఖుషి గారు, మీలాగా మేము ఉత్పత్తులు తయారు చేద్దాం అనుకుంటున్నాము, వీటిని మార్కెట్ చేసుకునే విధానం ఎలా, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం ఎలా అనే దాని మీద ఎక్కువ మంది నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ ఉత్పత్తి మంచి ఉత్పత్తికి కోసం ప్రజలు వెంపర్లాడుతున్నారు. మంచి ఉత్పత్తి ఎక్కడ ఉందో తెలుసుకుని దాన్ని కొనుక్కునే పరిస్థితి ఈ కరోనా తర్వాత ప్రజల్లో మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనం గమనించి ఇన్ఫర్మేషన్ అనేది ఒకటి మనం ప్రజలకు తెలియజేసే విధానంగా ప్రస్తుతం సోషల్ మీడియాని వినియోగించుకోవడం కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇలా అన్ని రకాలుగా మనము మనం ఏ ఉత్పత్తులు చేస్తున్నామో, మన దగ్గర ఏ మంచి ఉత్పత్తి ఉన్నది అనేది వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఇలా ప్రస్తుతం మనకు లభించిన సాధనాల ద్వారా మనము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయటము ఒకటి ప్రధానము. రెండోది, ఈ ఉత్పత్తులు ఎలా ఉపయోగపడతాయి, దేనికి ఉపయోగపడతాయి అనేవి ప్రజలకు చాలా మందికి చాలా వరకు ఈ విషయాల పట్ల అవగాహన లేదు. కాబట్టి కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండాలి. నేను గత పన్నెండేళ్లుగా ఈ గోపాలనలో ఉంటూ నేనేం చేస్తున్నాను అంటే, ఎక్కడ కుదిరితే అక్కడ, ఏ గ్రామంలో కుదిరితే అక్కడ, ఏ పట్టణంలో కుదిరితే అక్కడ, ఏ గేటెడ్ కమ్యూనిటీలో కుదిరితే అక్కడ ఒక గంటన్నర రెండు గంటల పాటు తెలిసిన వాళ్ళని, మిత్రుల్ని, బంధువులని, వాళ్ళందరినీ పిలిచి కూర్చోపెట్టి ఈ గోవు నుంచి లభించే ఈ పంచగవ్యాల యొక్క మహత్యాన్ని, అవి మనం వినియోగించటం వల్ల మన శరీరానికి కలిగే లాభాలని మనము తెలియజేస్తూ ఉంటాము.
కానీ కృషి గారు, ఒక చిన్న విషయం చిన్న విషయం ఏంటంటే, మీరు దాదాపు గత ఏడు సంవత్సరాల నుంచి అనుకుంటా మీతో కలిసి నేను మాట్లాడడం జరిగింది, గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు.
తద్వారా
సో ఈ క్రమంలో అన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రజలకు అనుకున్నంత అవగాహన రావట్లేదు. అంటే ప్రకృతి సిద్ధంగా, పర్యావరణ హితంగా చాలా ఉపయోగపడతాయి జనరల్గా మనం మాట్లాడుకుంటే. అయినప్పటికీ ఎందుకు ఎక్కడ ప్రోత్సాహం అంటే ఎక్కడ ఫెయిలియర్ అవుతుందంటారు?
ఒకటి, ఆ ప్రస్తుతము మనందరము ఆవుతో డిస్కనెక్ట్ అవటం ఒకటి. అసలు పంచగవ్యాలు అనే పదానికి అర్థం తెలియని ఆ ప్రజలు చాలా మంది ఉన్నారు. ఒకటి డిస్కనెక్షన్ అనే గ్యాప్ ని మనం ఫిల్ చేయడానికి చాలా మంది, అనేక మంది పనిచేస్తున్నారు ఈరోజు సమాజంలో. కొంత అవేర్నెస్ కూడా పెరిగింది. మీరు అన్నట్టు ప్రజల్లోకి ఈ పంచగవ్యాలు, ఈ గోవు గోవు ప్రయోజనాలు మనం తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా కంటిన్యూస్ గా ప్యారలల్ గా ఉత్పత్తి జరుగుతూ ఉండాలి, అలాగే ఆ ప్రచారం జరుగుతూ ఉండాలి. నేను ఎప్పుడు నా ట్రైనింగ్ ప్రోగ్రాంలో గోపాలకులకు నేను చెప్పేది ఏంటి అంటే, సెల్లింగ్ కన్నా మనం టెల్లింగ్ కి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. More you tell then more you sell. ఎంత పంచగవ్యాల గురించి మనము ప్రజల్లోకి వాటి విశిష్టత గురించి అవగాహన కలగజేస్తే అంత తొందరగా వాళ్ళు వినియోగదారులుగా మారి పరోక్షంగా గోరక్షణలో వాళ్ళు భాగస్వాములు అవుతారనేది నా భావన.
ఇది పంచగవ్య గురించి మాట్లాడుతాం, చాలా మందికి అవగాహన లేదు. మీరు ఈ పంచగవ్యకు సంబంధించి ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఈ మధ్యకాలంలో తిరుపతిలో కూడా ఏర్పాటు చేశారు. సో పంచగవ్య ప్రాముఖ్యత ఏంటి, అంటే ఏ విధంగా వాటిని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు?
పంచగవ్యాల ప్రాముఖ్యత చూస్తే ఇప్పుడు గోమూత్రి ధన్వంతరి అని అంటారు. గోమయే వసతి లక్ష్మి గోమూత్రి ధన్వంతరి అని అంటారండి. అంటే గోమూత్రంలో మానవుని శరీరంలో వచ్చే జబ్బులకి చాలా రకాలైనటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి అని మనకు ఆయుర్వేద నెయ్యిలో చాలా రకాలైనటువంటి లాభం జరుగుతుందని చెప్పి ఆయుర్వేదలో ఆల్రెడీ మనం చదువుకున్నాం. ఇది ఇవాళ చెప్పింది కాదు. ఇది గోమూత్రం ద్వారా, గోమయం ద్వారా ఈ పంచగవ్యాల ద్వారా అందులో తయారయ్యేటువంటి సూక్ష్మజీవులు కానీ ఇవన్నీ కూడా మనకి మానవుని శరీరంలో వచ్చే జబ్బులకి చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. సో దీన్ని ఈ మధ్య మేము తిరుపతిలో కాన్ఫరెన్స్ కూడా ఒకటి చేయడం జరిగింది దీన్ని పంచగవ్య మీదనే. సో ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. మనం ప్రతిరోజు వాడేటటువంటి ఈ అలోపతి మెడిసిన్స్ కానివ్వండి, వీటి వల్ల చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ తోటి అందరూ ప్రతి ఒక్కరికి తెలుసు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని, బట్ అయినప్పటికీ కూడా వాడుతున్నారు. ఇందాక కృషి గారు అన్నట్టు ప్రతి ఒక్కళ్ళకి అవేర్నెస్ ఉండటం లేదు. పంచగవ్య ద్వారా జబ్బులు నయమవుతున్నాయి అని చెప్పేది గోవుని దగ్గర చేసుకుంటే ఈ పంచగవ్యాలు నెయ్యి తినడం ద్వారా కూడా చాలా వరకు చాలా రకాలైనటువంటి జబ్బులు నయమవుతున్నాయి. ఇవన్నీ ఎవరికి తెలియటం లేదండి. ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు మీలాంటి డిజిటల్ మీడియా కానివ్వండి, ఇలాంటి ద్వారా చాలామందికి అవేర్నెస్ వస్తుంది. అదే కాకుండా పంచగవ్య కోర్సును కూడా ఈ మధ్య కాంచీపురం విద్యాపీఠం నుంచి చాలామంది మన హైదరాబాద్లో కూడా చాలామంది పంచగవ్య సిద్ధులు తయారయ్యారు. ప్రతి ఒక్కళ్ళు ఈ గో ఆధారిత వ్యవసాయం పెరగాలి, పంచగవ్యాన్ని వాడాలి, దీనివల్ల క్యాన్సర్ కూడా పంచగవ్యతో క్యాన్సర్ కూడా నయం అవుతుంది అని చెప్పి ఇటీవల చాలామందిని మేము దగ్గరుండి చూసాము. ఇంకా నెయ్యితోటి ప్రెగ్నెంట్ లేడీస్ కనుక నెయ్యి నెలకి ఒక కిలో నెయ్యి తింటే ఆటిజం పిల్లలు పుట్టట్లేదు. ఇవాళ చూసుకుంటే బుద్ధిమాంద్యం పిల్లలు ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపిస్తూనే ఉన్నారు. అలాంటి పిల్లలు కూడా పుట్టకుండా ఉంటారు. గోమూత్రంలో చాలా రకాలైనటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు కూడా ఆవుని దగ్గర చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను.
గో సంరక్షణ కోసం ఈ ఉత్పత్తులకు సంబంధించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మీరు ఒక లెక్చరర్గా ఉండి కూడా దాన్ని పదవీ విరమణ చేసుకొని మరీ ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. చాలా సంతోషం. అట్లాగే ఇప్పుడు మీరు గమనిస్తే స్థానికంగా ఇటువంటి ఎక్కడ డిమాండ్ ఉంది? గ్రామాల్లో ఉందా, పట్టణాల్లో ఉందా, లేకపోతే ఇప్పుడు ఆన్లైన్లో కూడా వస్తుంది? సో ఎట్లా డిమాండ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, ఎట్లా ఉంది?
ఇది యాక్చువల్గా ఏమైందంటే సిటీలకే ఎక్కువ పరిమితం అయిపోయింది. ఆవు అన్నది గ్రామంలో ఉంటది. గ్రామంలో ఆవులు ఉంటాయి, రైతులు ఉంటారు. వాళ్ళిద్దరికీ కోఆర్డినేషన్ పోయింది, ఆవు దూరం అయిపోయింది. సో రైతుల వరకు ఇది చేరట్లేదు ఈ గోవు యొక్క ఉత్పత్తుల గురించి. అందుకే నేను ప్రతి ఒక్కరూ సిటీలలో ఉండి పని చేయడానికి ఇష్టపడుతున్నారు, కానీ రైతుకు దగ్గరగా ఉండి మనం ప్రయోగాలు చేస్తే రైతుకు అర్థమవుతుంది అన్న ఉద్దేశంతోనే నేను గ్రాస్ రూట్ లెవెల్కి గ్రామాలకి వచ్చి చేయడం వల్ల ఈ రోజు మహిళలు నా దగ్గరకు వస్తున్నారు. అది ఎప్పుడైతే కుటుంబంలో మహిళ ఆలోచన దృక్పథంలో మార్పు వస్తుందో ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, తప్పకుండా ఆవు వచ్చేస్తుంది వాళ్ళ ఇంటికి. అది నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. సిటీలో కూడా ట్రైనింగ్స్ ఇచ్చాను. అక్కడ కార్పొరేట్స్ వాళ్ళు ఎక్కువగా వచ్చేవాళ్ళు, వాళ్ళు విని వెళ్ళిపోయేవాళ్ళు, అవగాహన గురించి మాత్రమే. తర్వాత వాళ్ళు ప్రోడక్ట్స్ కొనడం వరకే ఉండేది. కానీ అదే నేను గ్రామంలోకి వచ్చి గ్రాస్ రూట్ లో ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల ఈ మహిళలు ఆల్రెడీ వాళ్ళ ఆవులు ఉన్నాయి, అవి ముందు స్లాటర్స్కి వెళ్ళవు. ఫస్ట్ సక్సెస్ అది. రెండో సక్సెస్ ఏంటి అంటే వాళ్ళు ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. వాటికి మన లాంటి వాళ్ళు, సిటీలలో ఉండే వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు చేయూత ఇవ్వాలి. వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకోలేరు. వాళ్ళతోని వ్యాపారము మొదలు పెట్టిస్తే ఆవు అన్నది స్లాటర్కి వెళ్ళదు. వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు చూసా నేను, వాళ్ళ కుటుంబంలో మార్పు చూస్తున్నాను. ఇప్పుడు వాళ్ళతోని నేను స్త్రీ శక్తి గో ఉత్పత్తుల కేంద్రం అంటున్నా దాన్ని. నేను స్టోర్ అనట్లేదు, షాప్ అనట్లేదు. షాప్ అంటే వ్యాపారం, కేంద్రము అంటే అక్కడ పది మంది వచ్చి మంచి విషయాలు మాట్లాడుకునే ఒక కేంద్రం లాగా నేను దాన్ని భావించి మొదలు పెట్టించాను. ఇప్పుడిప్పుడే మొదలు పెట్టాను నేను. ముందు ఒక ఈ జిల్లాలో, జగిత్యాల జిల్లాలో పైలట్ ప్రోగ్రామ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైతే గ్రామంలో, మన దేశంలో గ్రామాల్లో జనం ఎక్కువ ఉంటారు, వీళ్ళను రీచ్ అయినప్పుడు తప్పకుండా గోవు అన్నది తిరిగి ప్రతి ఇంటికి వస్తుంది.
పంచగవ్యకు సంబంధించి మాట్లాడుకుందాం. పంచగవ్యకు సంబంధించి అంటే వాటి తయారీ విధానం ఎట్లా ఉంటుంది, వాటి ప్రక్రియ ద్వారా ఏ విధంగా మనం మెడిసిన్ కానీ వీటికి సంబంధించి చేయొచ్చు?
ఆ, పంచగవ్య ఎలాగంటే ఇప్పుడు పంచగవ్య అనేది పంచగవ్యాలు ఒకటే కాకుండా ఆయుర్వేదాన్ని కూడా ఆ, మనం వాటి ఆధారంతో కూడా ప పంచగవ్యాలు ఆయుర్వేద అన్నీ కలిపి చేయడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము బుద్ధిమాంద్యం పిల్లల మీద నెయ్యితోటి ప్రయోగం చేస్తున్న చే చేశారు, ఆల్రెడీ పనిచేసింది కూడా. సో ఇది ఎలా చేస్తామంటే <clears throat> బ్రాహ్మీ నెయ్యితో పాటు నెయ్యి తయారు చేస్తున్నప్పుడు బ్రాహ్మీ ఆ, ఉంది కదండి, సో ఆ బ్రాహ్మీని యాడ్ చేయటం కానివ్వండి, లేదంటే అర్జున ఫలం యాడ్ చేయటము ఇలాగా చేస్తాము. ఆ, అర్క్ గో అర్క్ అని చెప్తాము. గో అర్కులు ఏంటంటే తులసి అర్క్ అంటాము, ఆ, పునర్నవ అంటాము. ఇలాంటివన్నీ కూడా అంటే జబ్బుకు ఏ జబ్బుకి ఏది ఉందని డయాగ్నోస్ చేసి సో ఇలాగా గోమూత్రం కలెక్ట్ చేసుకొని చెప్పి వాటిని ఆ, గోమూత్రం బాయిల్ చేసి అందులో ఆయుర్వేద ఆ, ఇవి యూస్ చేసుకుంటూ చేస్తామండి. సో ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేసాయి. ఇది ఇవాళ ఈరోజు మేము చేసింది కాదండి, చాలా ఇయర్స్ నుంచి నాడి పట్టుకొని మన శరీరంలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, డిసీజెస్ ఉన్నాయో కనిపెట్టి వాటికి అనుగుణంగా తయారు చేసి పంచగవ్యాన్ని తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. సో రీసెంట్గా ఏంటంటే ఈ పంచగవ్య వల్ల డయాలసిస్ పేషెంట్స్ మీద కూడా చాలా అద్భుతంగా పనిచేసింది. ఇంకా అసలు పది రోజులు పదిహేను రోజులు అని అన్న వాళ్ళు కూడా చాలామంది రికవరీ అయ్యారు. సో వీళ్ళంతా లైవ్ ఎగ్జాంపుల్స్గా మేము చూస్తున్నాము, వాళ్ళ మీద పనిచేస్తున్నాము.
రైతులు కానీ లేకపోతే యూత్ కానీ ఎవరైనా ఒక ఉపాధి కోసం చేసుకోవాలంటే ఎక్కువ వేటికి డిమాండ్ ఉంది మేడం? ఎట్లాంటి ఉత్పత్తులకు డిమాండ్ ఉంది?
అంటే ఇప్పుడు హెల్త్ మీద చాలా శ్రద్ధ వచ్చింది. స్కిన్ పైన specially soaps, hair oil, shampoo వాటికి చాలా డిమాండ్ ఉంది. అంటే గృహిణులు అయితే ఏం చేస్తున్నారంటే డిష్ వాష్ పౌడర్ కూడా మనము బూడిద పూర్వకాలం వాడేవాళ్ళము, ఇప్పుడు మర్చిపోయినాము. అందులో కొన్ని హర్బ్స్ వేసి మనం డిష్ వాష్ గిన్నెలు తోమడానికి తయారు చేస్తాము. దానికి కూడా డిమాండ్ ఉందండి. అది వాడడం అలవాటు చేసుకున్న వాళ్ళు నాకు చెప్పారనమాట, అంతకుముందు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ఎప్పుడైతే ఇది వాడడం మొదలు పెట్టారో చేతులు చాలా బాగయ్యాయి అని చెప్పారు. అదే విధంగా ఫ్లోర్ క్లీనర్ కూడా ఎన్ని కెమికల్స్ వేసి ప్రతిరోజు మనం వేల మనం నిలబడి ట్వంటీ ఫోర్ అవర్స్ లో టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ నడుస్తూనే ఉంటాం. ప్రతిసారి కెమికల్ మన శరీరంలో వెళ్తుంది.
అవును
గోమూత్రంతోనే అద్భుతమైన ఫ్లోర్ క్లీనర్ తయారు చేసుకుంటున్నాం, దానికి కూడా డిమాండ్ ఉందండి. ఎవరికైతే అవగాహన ఉందో వాళ్ళు ప్రతి వస్తువు వాళ్ళ ఇంట్లో వాడుతున్నారు, అది మనం ఇచ్చే వరకు వెయిట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళకి అవగాహన కల్పించడం అన్నది నేనేమంటానంటే మా బాధ్యతనే కాదు, సమాజంలో మీది నాది ప్రతి ఒక్కరి బాధ్యత అవగాహన అన్నది కల్పించడము.
అవును
కుటుంబాలలో, గ్రామాలలో, ముఖ్యంగా సెవెంటీ పర్సెంట్ పాపులేషన్ విలేజెస్ లోనే ఉంది. ఇక్కడ అవగాహన కల్పిస్తే అసలు గోవు కట్టే కాదు, అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ గ్రాస్ రూట్ లోకి రావాలి. ప్రతి ఒక్కరు వచ్చి అవగాహన చేస్తే తప్పకుండా మా విదేశాలు కూడా తెప్పించుకుంటున్నారండి. విదేశాల్లో ఉన్న వాళ్ళు ప్రతిసారి ఇండియా ట్రిప్ వచ్చినప్పుడు ప్రత్యేకంగా అడిగి మరీ చేయించుకొని వన్ మంత్ ముందే చెప్పి మాకు ఈ ప్రోడక్ట్స్ కావాలని తీసుకెళ్తున్నారు. బట్టలు లాంటివి తీసుకెళ్ళట్లేదు వాళ్ళు, అంటే మిగతావి కాకుండా కౌ ప్రోడక్ట్స్ తీసుకెళ్తున్నారు. వాళ్ళకి అక్కడ అర్థమైంది ఇంపార్టెన్స్. అంటే ఇక్కడ మనం అవగాహన కల్పించడంలో మీడియాది కూడా ముఖ్య పాత్ర ఉందండి. మీడియా, న్యూస్ పేపర్స్, ఎవరైనా సరే ప్రతి ఒక్క, నేనంటాను సమాజంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత తెలియని వాళ్ళకి తెలియజేయడం. గ్రామాలలో ఇప్పుడు ఫ్లోర్ క్లీనర్ అద్భుతంగా పనిచేస్తుంది. పిల్లలకి కావాల్సినవి కూడా ఎన్నో ప్రోడక్ట్స్ మనం తయారు చేస్తున్నాము. వాటికి కూడా చిన్న పిల్లలకి ఇప్పుడు మేడం గారు ఝాన్సీ గారు చెప్పినట్టు నెయ్యి, పాలు అవి ఖరీదైనవి అనుకుంటే వీటి ఖరీదు ఎక్కువ లేదు కదా. ఒక రైతు తన ఇంట్లో అద్భుతంగా తయారు చేసుకోగలుగుతాడు.
అవును
నెలకు వెయ్యి రూపాయలన్నా తను సేవ్ చేసుకోగలుగుతాడు కదా. సో అలా మనము మనం తయారు చేయని ప్రోడక్ట్ అంటూ ఉండదు, అంత శక్తి ఉంది గోవులో.
విదేశాల్లో కూడా ఎంతో ఎంతో ఇష్టంగా తీసుకెళ్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు మేడం. ఆ విధంగా చెప్పినట్టు అంటే ఈ మధ్యకాలంలో ఆయుష్ సంబంధించి ఆయుష్ సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే ఇట్లాంటి ఆయుర్వేదానికి సంబంధించి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఈ క్రమంలో వీటిని ఎందుకు, వీటికి ఒక ప్రోత్సాహం ఉండాలి కదా, సో ఎట్లాంటి ప్రోత్సాహం చేస్తే బాగుంటుంది?
ఇది ఆ, సాధారణంగా ఆ పంచగవ్యము అనేది ఆయుర్వేదం కిందకే వస్తుందండి. మనము చేయాలనుకుంటున్న చాలా రకాల ప్రొడక్ట్లు మనం విభ విభజన చేసుకోవాలి. ఒకటి ఆ కాస్మెటిక్స్ అని, కొన్ని ఔషధాలని, కొన్ని రోజువారీ ఉత్పత్తులని. కేవలం ఔషధంగా మనం ఏది చెబు చెప్ చెప్తున్నామో ఇది దీని దీని ఫలానా ఫలానా ఉపయోగపడుతుంది. ఇందాక ఝాన్సీ గారు చెప్పినట్టు తులసి అర్కని రకరకాల ఔషధాల గురించి వారు వివరించారు. ఇలాంటి ఔషధాలు అని మనము ప్రస్తావన చేసినప్పుడు ఒక బాటిల్ మీద అది మెడిసిన్ కిందకు వస్తుంది. దాన్ని మనము ఆయుష్ డిపార్ట్మెంట్లో మన జోనల్కి ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ని సంప్రదించి మనం లైసెన్స్ పొందొచ్చు. ఇప్పుడు చాలా మంది అలాగే చేస్తున్నారు. అలాగే ఈ cosmetics, day to day products ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి ధూప్ స్టిక్స్ ఉంది, దంతమంజనం ఉంది, ఫినాయిల్ ఉంది. వీటికి ఆయుర్వేదిక్ లైసెన్సు, క్లినికల్ ట్రయల్స్ ఇలాంటివి పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఏం లేదు. గోపాలకులు ఎవరైతే గోవుని సాకుతున్నారో వాళ్ళు వెంటనే ఇలాంటి ఉత్పత్తుల్ని తయారు చేసి వాటిని మార్కెట్లోకి విడుదల చేసుకోవచ్చు. ఒకసారి మార్కెట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక వినియోగదారులు క్రమేపీ వారి ఉత్పత్తులు కొనటం ప్రారంభించి వారికి ఒక ఫిక్స్డ్ మార్కెట్ ఏర్పడిన తర్వాత ఇలాంటి ఔషధాలను కూడా ఆ నస్యం అని, ఇయర్ డ్రాప్స్ అని, హెయిర్ ఆయిల్ అని రకరకాల ఔషధాలు ఉన్నాయి. అలాగే సోప్స్, షాంపూస్ ఇవన్నీ ఆ కాస్మెటిక్స్ కిందకు వస్తాయి. సో ఇలా డివిజన్ చేసుకుని ఏది సులువో అది ముందల గోపాలకుడు తయారు చేసుకుని దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేసుకోవటం వల్ల కొంత త్వరలోనే స్వావలంబన పొందగలడు. దీర్ఘకాలికంగా ఇలాంటి లైసెన్సులు అవి కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళతో మాట్లాడి చేయొచ్చు. మీరు అన్నట్లు కాస్త ఎంకరేజ్మెంట్ ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలా ప్రభుత్వాలు గోవుకు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. వాళ్ళు గనక ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆయుష్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్, వాళ్ళని ఈ గోవు ఉత్పత్తుల లైసెన్స్ ఇచ్చే విషయంలో కాస్త చొరవ తీసుకోమని చెప్తే గనక ఇవి ఇంకా ముందుకెళ్ళి ప్రజల్లోకి సాధారణ ఉత్పత్తులు, సాధారణ ఔషధాలు ఎలా రకరకాల అంగళ్ళలో లభ్యమవుతున్నాయో ఈ పంచగవ్య ఉత్పత్తులు కూడా అన్ని చోట్ల లభ్యమవుతాయి. ఇలా లభ్యమవటం వల్ల గోపాలకుల సంఖ్య, గో ఉత్పత్తులు తయారు చేసే వాళ్ళ సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. పరోక్షంగా గోరక్షణ సాధ్యమవుతుంది.
కృషి గారు, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా కొత్తగా మొదలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఉంటే అంటే వాళ్ళు ఏ విధంగా మొదలు పెట్టుకోవాలి, అంటే ఆవులు ఎన్ని ఉండాలి, ఎట్లా దాని ప్రాసెస్ ఎట్లా, కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళ గురించి చెప్తారు.
సాధారణంగా గోపాల గోపాలన చేయాలనుకుని చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కానివ్వండి, మన ఇది గోపాలన గోవు అనేది భారతీయుల అంతరాత్మగా ఉంది ఎప్పటి నుంచో. ఇది చెప్పినా చెప్పకపోయినా ఇది జగత్ ఎరిగిన సత్యం.
వీటికి సంబంధించి ఉత్పత్తుల తయారీ చేయడంలో ఎక్కడ ప్రోత్సాహం తగ్గుతుంది, వాటికి సంబంధించిన అంశాలు కొంచెం చిన్నది.
సమాజం దృష్టి అంటానండి నేను ప్రధానంగా. ఈరోజు ఆ పాతిక వేల రూపాయలు ఇచ్చి ఆవుల దగ్గర పని చేయమని మనము ఆ భార్యాభర్తలని అడుగుతుంటే ఇది పేడ పని, ఇది ఆవుల పని, ఇది పాలేరు పనిగా భావిస్తున్నారు. అదే భార్యాభర్తలు పదిహేను వేల రూపాయలకి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో శానిటరీ వర్క్ అని చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు.
అవును,
ఇది సమాజంలో ఈ దృష్టికోణం మారాలి. ఆవులు, ఆవుల పాలన, ఆవుల ఉత్పత్తి, ఆవుల గో ఉత్పత్తులను వృత్తిగా ఎంచుకోవటం అనేది సమాజంలో ఒక పెను మార్పుగా వస్తే గాని, మళ్ళీ వాటి మంచి దృష్టితో చూడటం జరిగితే గాని ఇవి మళ్ళీ ఇలాంటి వృత్తిని, ఇలాంటి గోపాలనని ఎంచుకోవడానికి యువత ముందుకు రావడానికి సాధ్యపడదు. ఈ గోవు గోపాలన చేస్తున్న వాళ్ళు ఆ వాటి ఔషధాలను స్వీకరించి అనుభవాలను పొందుతున్న వాళ్ళు, వీళ్ళు నిరంతరము వాటి ఉపయోగాలు పొందటమే కాకుండా ఇందాకట మన పద్మ గారు చెప్పినట్టు ఇది మనందరి బాధ్యత. మనందరము కంటిన్యూస్ గా ఈ అవగాహన సదస్సులు కానివ్వండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేకమైన ఎక్కడ కుదిరితే అక్కడ కూర్చోపెట్టి మనము చెప్పడం చేస్తుంటాం.
అవును సార్. ఈ ఈ ఇంకొకరు సుధాకర్ గారు, వీటికి సరిగ్గా ప్రోత్సాహం లేకుండా, అంటే మనం ఏదో ఇష్టంగా చేయడం, ప్యాషన్గా చేయడం, కానీ కా అది ప్రజల్లోకి అంత ప్రచారం లేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మీ అభిప్రాయం ప్రకారం, మీ అనుభవం ప్రకారం ఎట్లాంటి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అవసరం, ఏం చేస్తే బాగుంటుంది?
ప్రతిదీ ప్రభుత్వాని పైన ఆధారపడొద్దు. మనము మనము ప్రభుత్వాన్ని అడిగి భోజనం చేస్తున్నామా చెప్పండి? రోజుకి మూడు సార్లు. మన బాధ్యత ఏమైంది? పౌరుడిగా మన బాధ్యత ఏమైంది? ఒక ఆవు ఉంటే ఆరోగ్యం బాగుంటదని తెలిసి కూడా మనము ఆవును ఇంటికి తెచ్చుకోకుండా ఆ హాస్పిటల్స్ కి ఖర్చు పెట్టడంలో మనల్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నా ఉద్దేశం ప్రకారము అవగాహన అన్నది మనలో స్టార్ట్ కావాలి. ఆలోచన అన్నది ప్రతి పౌరుడిలో స్టార్ట్ అయినప్పుడు తప్పకుండా ప్రతి ఇంటికి ఆవు వస్తది, ఆరోగ్యం కూడా వస్తది. హాస్పిటల్కి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు ఎలాంటి ఆలోచన లేదు. అదే ఒక యాభై రూపాయలది మంచి వస్తువు కొనుక్కోమంటే మన కొనమసలు. అంటే మనలో మార్పు రావాలా? ఇప్పుడు ప్రభుత్వము ఉదాహరణకి ప్రతి ఒక్కరికి ఆవు ఇంటింటికి పంచినా కూడా నా దృష్టిలో అయితే దానికి ఏం ఫలితం ఉండదు.
అంటే రేట్స్ ఎట్లా ఉంటాయి మేడం వాటితో కంపేర్ చేస్తే?
మనలో మార్పు రావాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బయట కొనుక్కునే చిన్న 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 వాటికి వీటికి తేడా
రేట్స్ ఎక్కువ ఏముండవు, ఏముండవు తేడా. అదొక అపోహ అన్నమాట. అంటే కెమికల్ కానివన్నీ కాస్ట్లీ ఉంటాయి అని అనుకోవడం అన్నది ఒక అపోహ. ఖర్చు కాదు. అందరూ ఒక పది మంది కలిసి తయారు చేసుకుంటే చాలా తక్కువ ఖర్చులో తయారు చేసుకోవచ్చు. ఇది ఒక టీం లాగా తయారు చేసుకోవచ్చు. ఈ రోజు మకర సంక్రాంతి, ఈ రోజు ఆవుదే కదా పండగ. మళ్ళా దానికి ప్రత్యేకంగా మనం ఆవు పండుగలు కూడా చేయాల్సిన అవసరం లేదు.
అవును అవును
మనం మర్చిపోతున్నాము కల్చర్ని. ఎప్పుడైతే మనము మర్చిపోతామో మనము చరిత్రలో లేకుండా అయిపోతాము. అది ప్రతి ఒక్కరూ గమనించాలి, ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఓకే చివరి
ఇప్పటికీ గవర్నమెంట్ ఇస్తున్న స్కీమ్లు చాలా ఉన్నాయి, వాటిని ప్రాపర్ గా ఉపయోగించుకుంటే చాలు నా ఉద్దేశంలో అయితే అది.
ఓకే ఝాన్సీ గారు, ఫైనల్గా అంటే ఇప్పుడు మేడం చెప్పినట్టు మహిళలు కనుక దీన్ని ఒక ఉపాధిగా ఎంచుకోవడం కానీ, లేకపోతే దీని ప్రోత్సాహం కానీ ఇవన్నీ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ ఏ విధంగా ప్రోత్సహిస్తే బాగుంటుంది?
మేడం కరెక్ట్ పాయింట్ చెప్పారండి. ఎందుకంటే మహిళలతోటే మార్పు అనేది సాధ్యమవుతుంది. ఒక్క మహిళ గనక మారితే అటు పేరెంట్స్ని, ఇటు అత్తవారిని, ఇటు భర్త, పిల్లలు అందరినీ ఆరోగ్యం ఇవ్వగలిగే శక్తి, మార్చగలిగే శక్తి స్త్రీకి మాత్రమే ఉంది. ఇప్పుడు మేడం గారు అన్నారు ఇందాక, ఏ గవర్నమెంట్ ఆధారపడి మనం వాటి మీద ఆధారపడి మనం తినటం లేదని. ఇది నిజంగా కరెక్ట్ అండి. ఎందుకనంటే ఒక్క ఆవు దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రమే ప్రతి ఒక్కటి చేసేసుకుంటున్నారు, ఎవరికి ఏం కావాలో చేసుకుంటున్నారు. ఒక్క ఆవు దగ్గరకు వచ్చేటప్పటికే మాత్రం గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి.
చెయ్యాలి. ఉన్న వాటిని మనమంతు కూడా మనం ప్రయత్నం ఎంత చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు దగ్గర ఆవు ఎద్దు లేనిదే వ్యవసాయం అనేది నడవదు. అలాంటిది ఏ రైతు కూడా ఆవుల్ని పెంచుకోవడం అనేది భారంగా భావిస్తున్నాడు. ఎద్దులు ఉండట్లేదు, ఆవులు ఉంటున్నాయి. పాలు కోసం అని చెప్పి ఆవుల్ని పెట్టుకొని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగ ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేయాలి ప్రభుత్వం చేయాలి అని అనుకుంటూ పోతే ఏది సాధ్యం కాదండి. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆవుల నుంచి వచ్చే వాటిని స్త్రీలు ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉంటున్నారు. సో ఇలాగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఎలాగో చేస్తూనే ఉన్నారు, మేడం ఇస్తున్నారు, <clears throat> కృషి గారు కూడా ఇస్తున్నారు. ఇలా నేర్చుకొని వాళ్ళ వాళ్ళ వాడటమే. ఇప్పుడు మా బజార్లోకి వెళ్ళి దోమలు వస్తున్నాయని చెప్పి మస్కిటో కాయిల్స్ కాలుస్తున్నారు. ఆ ప్లేస్లో ఒక పిడకను కాల్చండి. ఆవు పిడకను కాలిస్తే అసలు ఎంత ప్రాణవాయువు రిలీజ్ చేస్తుంది. ఇంటిల్లి పాదికి వాటి వల్ల మనకి ఆరోగ్యానికి ఎంత హానికరమో ఇక్కడ ఆవు పేడను కాల్చడం వల్ల చాలా రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇలా అన్నీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తొందరగా మార్కెట్లో దొరికే హానికరమైన వాటిని ఎంత తొందరగా అడాప్ట్ చేసుకుంటున్నామో, మంచి చెప్తూ ఉంటే ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ప్రతి ఒక్కళ్ళకి అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదో వస్తుంది ఏదో వస్తుంది అని కాకుండా ఆవు ఉంటే ఆరోగ్యం ఉంటుంది అనేది ఆ ఒక్క పాయింట్ పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తే నిజంగా భారతదేశం సస్యశ్యామలం అవుతుంది. ఈరోజు వ్యవసాయం కూడా నేను విదేశాల్లో ఉండి డ్రాగన్ ఫ్రూట్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ గోఆధారిత వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నా. ఈ అలాగా మహిళలు ముందుకు వస్తే నన్ను చూసి ఇంకా పది మంది వస్తారు. సో అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు మనం మంచి ఆహారం, ప్రతి ఒక్కటి షూస్ బ్రాండెడ్ కావాలి, మంచి మంచి బట్టలు కావాలి, ప్రతి ఒక్కటి బ్రాండెడ్ కావాలనుకుంటున్నారు. కానీ మనం తినే ఆహారం మాత్రం బ్రాండెడ్ మంచి నాణ్యమైన పదార్థాలు తినాలి అని ఎవరు అనుకోవట్లేదు. ఇదొక్కటి మారితే చాలా గోవు వస్తుందండి మనకి, పంచభూతాలు కూడా శుద్ధి అవుతుంది.
Okay, thank you thank you so much అందరికీ. అంటే ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ thank you so much. అంటే ఆవు అనేది ఆ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అట్లాంటి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆవును అందరం మనమంతా కలిసి తప్పకుండా సంరక్షించాలని అంటున్నారు. ఇది వాళ్ళ రైతు పక్షం కార్యక్రమం. నమస్తే.